Praise the Lord, good morning. ప్రభు పేరిట ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మీరందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? మరి ఈ ఉదయాన దేవుని యొక్క మాటలు ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి తెస్సలోనికలకు మొదటి పత్రిక 5వ అధ్యాయము 15వ వచనం. ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి, ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో అద్భుతకరమైనటువంటి రీతిలో దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట, ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి. ఇది చాలా కష్టమైనటువంటి అనుభవం. ఎందుకు అంటే మనకు కలుగుతున్నటువంటి ప్రతి కష్ట నష్టాల్లో కూడా మనం ఎలా సంతోషంగా ఉండగలం, ఎలా సంతోషంగా మనము ఉండలేం కొన్ని కొన్ని పరిస్థితుల్లో. అయితే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది ఏమని అంటే, ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి, ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ప్రభువునందు ఆనందించుడి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అని దేవుని మాటలు సెలవిస్తూ ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయం నిద్ర లేచిన మొదలుకొని రాత్రి పడుకునే అంతవరకు కూడా దేవుడు ప్రతి విషయం అందు కూడా నిన్ను కాచి కాపాడుతూ ఉంటున్నాడు. నువ్వు చేస్తున్నటువంటి ఉద్యోగంలో, నువ్వు చేస్తున్నటువంటి వ్యాపారంలో, నువ్వు చేస్తున్నటువంటి చేతి పనులలో, ప్రతి సందర్భంలో, ప్రతి పనులలో కూడా ఆయన తన యొక్క కృపను నీ ఎదుట నిలవబెట్టి నిజంగా దేవుడు ప్రతి క్షణం కనుపాప వలె మనల్ని కాచి కాపాడుతూ ఉంటున్నాడు. ఎన్నో ప్రతికూల పరిస్థితులు నీ జీవితంలో ఎదురవుతున్నప్పటికీ కూడా, ఎన్నో కష్టాలు, ఎన్నో నష్టాలు, ఎన్నో విపరీతమైనటువంటి సమస్యలు మన జీవితాల్లో రేకెత్తించబడతా ఉంటున్నప్పటికీ కూడా వాటిని ఎలా తప్పించాలో కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనకు మార్గములను సరళము చేస్తూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా ప్రతి సమయమందు కూడా మనము దేవునిలో మనం సంతోషించేటువంటి వారముగా ఉండాలి. మన దుఃఖం ఏదైనా సరే కేవలం దేవునికి మాత్రమే తెలియచేస్తూ మనము ముందుకు కొనసాగించబడాలి. ప్రతి విషయమందు కూడా నీ జీవితంలో ప్రతిరోజు దేవుడు చేస్తున్నటువంటి ప్రతి విషయమందు కూడా, ప్రతి అద్భుతమును బట్టి కూడా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఖచ్చితంగా దేవుని నుంచి మేలులు పొందుకుంటాం, కానీ కృతజ్ఞత కలిగి మనం జీవించలేం. ఈ లోకంలో ఒక వ్యక్తి ఎవరైనా నీకు సహాయపడితే ఆ సహాయం కనుమరుగైపోయేంత వరకు కూడా వాళ్ళ మేళ్ళను మర్చిపోకుండా వాళ్ళ చుట్టూనే తిరుగుతూ ఉంటాం. అవునా? ఎన్నోసార్లు thanks చెప్తాం, ఎన్నోసార్లు కృతజ్ఞతలు తెలియజేస్తాం. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, నీకు తెలియకుండానే పరిశుద్ధ ఆత్మ దేవుడు నీ జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలను చేస్తూ ఉంటున్నాడు. మరి దేవుడు చేస్తున్నటువంటి ప్రతి కార్యమును బట్టి నువ్వు సంతోషిస్తున్నావా? దేవుడు చేస్తున్న ప్రతి కార్యమును బట్టి నీవు దేవునికి కృతజ్ఞత కలిగి జీవిస్తున్నావా? దేవుడు 10 మంది కుష్ఠరోగులు దేవుని దగ్గరికి వచ్చినప్పుడు 10 మందిని కూడా యేసుక్రీస్తు ప్రభువు స్వస్థపరిచినట్టుగా లేఖన భాగం చూస్తూ ఉంటున్నాం. అయితే ఆ 10 మందిని స్వస్థపరిచినటువంటి తర్వాత కేవలం కృతజ్ఞత కలిగి ఎంతమంది వచ్చారు అంటే ఒక్కరు మాత్రమే దేవుని సన్నిధికి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. మిగతా 9 మంది ఎక్కడ అంటే వారు కనిపించలేదు. అక్కడ దేవునికి కృతజ్ఞత కలిగి అక్కడ లేరు. కనీసం ఒక్కరు మాత్రమే అక్కడ దేవునికి కృతజ్ఞత కలిగి దేవుని దగ్గరికి వచ్చినట్లుగా చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి నీ జీవితంలో ఎన్నో బలహీనతల నుంచి దేవుడు బలపరుస్తూ ఉంటున్నాడు. ఎన్నో అనారోగ్య సమస్యల నుంచి విడిపిస్తూ ఉంటున్నాడు. ఆర్థికపరమైన సమస్యల నుంచి నిన్ను తప్పిస్తూ ఉంటున్నాడు. ఎన్నో భయంకరమైనటువంటి పరిస్థితుల నుంచి దేవుడు తప్పిస్తూ ఉంటున్నాడు. మరి నీవు దేవునికి కృతజ్ఞత కలిగి జీవిస్తూ ఉంటున్నావా? ఒక మనిషి చేసినటువంటి మేలులనే మర్చిపోలేక వాడి చుట్టూ తిరుగుతున్నావే. అయితే దేవుడు నీ జీవితంలో ప్రతి క్షణం చేస్తున్నటువంటి మేళ్లను బట్టి నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించకపోతే మనము దేవుడు చేస్తున్నటువంటి మేళ్లను మనము గుర్తించలేకపోతే మన యొక్క జీవితాలు వ్యర్థమే అండి. కాబట్టి ఈ దినం నుంచి మన దేవుడు చేస్తున్నటువంటి ప్రతి కార్యమును బట్టి కృతజ్ఞత కలిగినటువంటి వారమై కృతజ్ఞతాస్తుతులు, అయ్యా నీవు చేసినటువంటి ప్రతి మేలును బట్టి కూడా నేను నిన్ను స్తుతిస్తున్నాను ప్రభువా అని దేవుని సన్నిధిలో నీవు కృతజ్ఞత కలిగి జీవించినట్లయితే ఇంకా మరెన్నో గొప్ప కార్యాలను ఆయన నీ జీవితంలో చేయడానికి ఇష్టపడతా ఉంటున్నాడు. ఆమేన్. అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, మీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో అయ్యా ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. మీ యొక్క మేలుల చేత మీరు నింపమని అడుగుచుంటున్నాం. మీ యొక్క ఉపకారముల చేత మీరు ఆశీర్వదించమని అడుగుచుంటున్నాం. చక్కటి ఆరోగ్యములను, బలమును, శక్తిని దయచేసి ఈ దిన సమృద్ధి చేత ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించమని యేసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a nice day.